మథురలోని బృందావనం సేవాకుంజ్ సమీపంలో రాధా దామోదర్ దేవ్ ఆలయం ఉంది. ఈ ఆలయంలో holi జరుపుకునే సంప్రదాయం భిన్నమైంది. ఈ ఆలయంలో holi ని రంగుల కంటే భిన్నమైన మార్గాల్లో జరుపుకుంటారు. ఇక్కడ holi ని జరుపుకునే విధానం, దీని రంగులు ప్రత్యేకమైనవి. ఒకవైపు పూలతో holi ఆడతారు. లత్మార్ holi ని జరుపుకునే శైలి భిన్నంగా ఉంటుంది. ఇక్కడ లడ్డూలతో జరుపుకునే holi నుంచి రంగులతో జరుపుకునే holi వరకు వివిధ సంప్రదాయాల ప్రకారం holi జరుపుకుంటారు. holi వేడుకలు బ్రజ్లో చాలా రోజుల ముందు ప్రారంభమవుతాయి. ఇక్కడ ఉత్సాహం, వేడుకలు వేరే స్థాయిలో కనిపిస్తాయి. బృందావనంలోని రాధా దామోదర ఆలయం holi ని జరుపుకోవడంలో తనదైన శైలిని కలిగి ఉంది. ఇక్కడ జరిగే holi వేడుకలను చూసేందుకు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. రాధా దామోదర ఆలయ holi మొత్తం బ్రజ్లో ప్రసిద్ధి చెందిందని చెబుతారు. ఇక్కడ holi వేడుకలు చాలా రోజుల పాటు కొనసాగుతాయి. ఠాకూర్ రాధా దామోదర్ భగవాన్ తన భక్తులతో holi ఆడతారు. ఇక్కడ holi వేడుకల్లో విశేషమేమిటంటే సాయంత్రం వేళ holi నిర్వహిస్తారు. ఠాకూర్ రాధా దామోదర్ ఆలయంలో రంగులు, గులాల్ విస్తృతంగా ఉపయోగించబడతాయి. ఇక్కడ రంగుల వర్షం కురుస్తుంది. పురాణాల ప్రకారం రాధా దామోదర ఆలయం సుమారు ఐదు వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయంలో నాలుగు సార్లు గిరిరాజశిల ప్రదక్షిణం చేయడం వల్ల గోవర్ధన పర్వతాన్ని ప్రదక్షిణం చేసినంత ఫలితం లభిస్తుందని మత విశ్వాసం. ఆలయంలోని శ్రీకృష్ణుని విగ్రహానికి ఎడమవైపున రాధాదేవి విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. ఈ ఆలయంలో రాధా దామోదర దేవుడి ఎడమవైపున, రాధాదేవి కుడివైపున లలితా సఖి, గీతగోవింద్ సృష్టికర్త అయిన జయదేవ్ గోస్వామి విగ్రహాలు ఉన్నాయి. రాధా మాధవుడు, భూగర్భ గోస్వామి జీవిత నిధి రాధా చైల్ చిన్న ప్రభు ఉన్నారు. భగవంతుడు జగన్నాథుడు, శ్రీకృష్ణుడు గోస్వామికిచ్చిన శిలా దర్శనాన్ని కూడా భక్తులు పొందుతారు. బృందావనంలో ఉన్న విగ్రహాలు ఇతర దేవాలయాల్లో ఉండవు. అందువల్ల వైష్ణవ శాఖలో రాధా దామోదర ఆలయ దర్శనం గొప్ప సాధనగా పరిగణించబడుతుంది. ఈ ఆలయానికి ఏడు ప్రదక్షిణలు చేయడం ద్వారా కన్నయ్య దర్శన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు.